ఓం. అందరికీ నమస్తే. ప్రతిరోజు ఉదయము సాయంత్రము నిత్యము అగ్నిహోత్రం తర్వాత సత్సంగం చేస్తున్నాం. అందులో మన యొక్క ఋషుల యొక్క గ్రంథాలను మనం అధ్యయనం చేస్తున్నాం. అందులో భాగంగా నిన్న రాజధర్మాలు, రాజు యొక్క సభలు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క నాయకులు ఎలా ఉండాలి అనే విషయంగా తెలుసుకున్నాం. ఇంకా కొన్ని విషయాలు చూడండి. సభా అధ్యక్షుడు కాదగిన వ్యక్తి అభిషేకించి అతనితో ఇట్లనవలెను: ఓ సభాధ్యక్ష, నీవు స్వయం ప్రకాశవంతుడు, సర్వ జగత్తును ఉత్పన్నము చేయు వాడు అగు పరమేశ్వరుని యొక్క సృష్టిలో ప్రజాపాలన కొరకు సూర్యచంద్రుల యొక్క బలవీర్యములతో పుష్టినిచ్చు ప్రాణమును గ్రహించుటకును దానము చేయుటకును సమర్థములగు హస్తములతో నిన్ను సభాధ్యక్షునిగా స్వీకరించుచున్నాము. అంటే సభాధ్యక్షుడైనటువంటి వ్యక్తి ఎట్లుండాలా అనే విషయంగా ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నారు చూడండి. అతను భగవంతుడు నిర్మించినటువంటి సృష్టిలో ప్రజాపాలన కొరకు అతను సభాధ్యక్షుడవుతున్నాడు. అలాగే సూర్యచంద్రుల యొక్క బలము వీర్యములతో పుష్టినిచ్చు ప్రాణమును గ్రహించుటకు దానము చేయుటకు సమర్థలములగు హస్తములతో నిన్ను సభాధ్యక్షునిగా స్వీకరించుచున్నాము. పరమేశ్వరుని యొక్క ఉక్తి చూడండి. పృథివీయందు ఉన్నటియు అంతరిక్షమున ఉన్నటియు శుద్ధ వాయువుయో ఓషధులతో రాత్రింబవళ్ళు సర్వరోగముల నుండియు నిన్ను ముక్తుని చేసి సత్య న్యాయ ప్రకాశార్థము బ్రహ్మజ్ఞానము కొరకు విద్యావృద్ధి కొరకు బాగుగా శిక్షితమగు వాని కొరకు పరాక్రమము కొరకు తినదగినటువంటి అన్నాదుల యొక్క ప్రాప్తి కొరకును అభిషేకము చేయుచున్నాను. చూడండి, ఇక్కడ పరమేశ్వరుని గురించి చెప్తూ ఈ విధంగా చెప్తున్నాడు. పృథివీయందు ఉన్నట్టియు అంతరిక్షమున ఉన్నట్టియు శుద్ధవాయో ఓషధులతో రాత్రింబవళ్ళు సర్వరోగముల నుండి నిన్ను విముక్తిని చేసి సత్యన్యాయ ప్రకాశార్థము బ్రహ్మజ్ఞానము కొరకు విద్యావృద్ధి కొరకు బాగుగా శిక్షితమగు వాని కొరకు పరాక్రమము కొరకు తినదగిన అన్నాదుల ప్రాప్తి కొరకును అభిషేకం చేయుచున్నాను. మరియు పరమేశ్వరుని పరమ ఐశ్వర్య విజ్ఞానముతోనూ ఆజ్ఞా విజ్ఞానముతోనూ ఉత్తమ సేన కొరకు సర్వోత్తమ లక్ష్మి కొరకు సర్వోత్తమ కీర్తి ప్రాప్తి కొరకును నేను సభను నిర్మించుటకు మిమ్ములను ఆజ్ఞాపించుచున్నాను. ఈ ఆజ్ఞ రాజు యొక్కయు ప్రజల యొక్కయు వ్యవస్థకు సంబంధించినది. మానవులు ఎల్లరూ ఈ విషయమును బాగుగా ప్రచారమునర్చవలెను. అంటే ఇక్కడ ఈ మంత్రములో మనకు ఏం చెప్పబడిందంటే సభాధ్యక్షుడు ఎలా ఉండాలి, అతని యొక్క లక్షణాలు ఏమిటి అనే విషయంగా ఇక్కడ ఈ మంత్రంలో మనకు తెలియజేయబడింది. ఇది యజుర్వేద మంత్రం. దేవస్యత్వా సవితుః ప్రసవేశ్వనోర్బాహుభ్యాం పుష్టో హస్తాభ్యాం అశ్వినోర్ భేషజైన తేజసే బ్రహ్మవర్చసా యాభిషించామి ఇంద్రస్యేంద్రియేన బలాయ శ్రియై యశసే అభిషించామి. అది ఆ మంత్రంలో మనకు సభాధ్యక్షునికి సంబంధించినటువంటి లక్షణాల గురించి చెప్పబడింది. తర్వాత చూడండి. కో అసి కతమో అసి కస్మైత్వా కాయత్వా శుక్లోక సుమంగళ సత్యరాజన్. యజుర్వేద మంత్రము. ఓ మహారాజేశ్వర, నీవు సుఖస్వరూపుడవు, అత్యంత ఆనందకారకుడవు. సురాజ్యము ద్వారమున మమ్ములను కూడా సర్వ ఆనందయుక్తులను ఉనర్పుము. ఓ సత్య యశస్వి సర్వోత్తమ కీర్తి ప్రదాత శోభన మంగళ రూప ఆనందదాతవగు ఓ జగదీశ్వర, సత్యస్వరూప సత్య ప్రకాశక, మాకు రాజువు నీవే, సర్వ సుఖములను నొసంగువాడవు నీవే. మిక్కిలి సుఖము కొరకు శ్రేష్టమగు ఆనందము కొరకు మేము నీ శరణు జొచ్చితిమి. మాకు పూర్ణ రాజ్యము సుఖము నిస్సందేహముగా నీ వలననే లభింపగలదు.
ఇక్కడ పరమేశ్వరుని ప్రార్థన చేసేటటువంటి మంత్రం. అంటే ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే భగవంతుడు సర్వసుఖప్రదాత, అట్లనే భగవంతుడే ఈ సృష్టి అంతా నిర్మించింది కాబట్టి ఆయన రాజ్యములో మేము ఉత్తమ సుఖము శ్రేష్టమైన ఆనందము పొందాలి. నీ శరణుజొచ్చితిమి, మాకు పూర్ణ రాజ్యము పూర్ణ సుఖము నిస్సందేహముగా నీ వలననే లభింపగలదు అని మనం భగవంతుని మాకు ఇటువంటి రాజ్యము మంచి రాజ్యం కావాలని భగవంతుని కోరాలంట. తర్వాత ఇంకొక మంత్రం చూడండి. శిరోమే శ్రీయోర్ యశోముఖం త్విషి కేశాచ్చ శ్మశ్రూని రాజమే ప్రాణో అమృతగం సమ్రాట్ చక్షుర్విరాట్ శ్రోత్రం. యజుర్వేద మంత్రం ఏం చెప్పబడుతుందంటే సభా అధ్యక్షుడు, సభాసదులు, ప్రజలు ఈ క్రింది నిశ్చయము చేసుకొనవలెను. అంటే సభాధ్యక్షుడు అంటే మనము స్పీకర్ అంటాం కదా, ఆ విధంగా. తర్వాత సభాసదులు, ఆ సభలో ఉన్నటువంటి MLAలు ఎంపీలు వీళ్ళంతా. తర్వాత ప్రజలు ముగ్గురు కలిసి ఈ నిశ్చయం చేసుకోవాలి. ఏమని? రాజ్యలక్ష్మి నాకు శిరస్సు వంటిది, ఉత్తమ కీర్తి ముఖము వంటిది, సత్య గుణములయు న్యాయము యొక్కయు దీప్తి నాకు కేశములు గడ్డము మీసములు అను వీనికి సమానము. అట్లే సర్వాధారుడగు ఈశ్వరుడు జీవన హేతువగు శరీరమున ఉండు వాయువు నాకు ప్రాణప్రియుడగు రాజు వంటివి. అమృత రూపమగు బ్రహ్మము మోక్ష సుఖము వేదము అన్నియు చక్రవర్తి రాజు వంటివి. చూడండి, అంటే వాళ్ళు ప్రతిజ్ఞలు చేసుకోవాలా, మా మా యొక్క లక్ష్యములు ఏమిటి, ఇవి మా టార్గెట్. చూడండి ఇక్కడ అమృత రూపమగు బ్రహ్మము మోక్ష సుఖము వేదము ఇవన్నీ చక్రవర్తి రాజు వంటివి. బహు సత్య విద్యల యొక్క ప్రకాశముతో కూడిన నా శ్రోత్రమే నాకు కన్ను. ఇవి అన్నీయూ సభాసదులకు సభా అధ్యక్షులకు స అంగములని ఎల్లరూ ఎరుగవలెను. అంటే వాళ్ళల్లో ఈ యొక్క ఇందాక చెప్పబడినటువంటివన్నీ వారు గుర్తుపెట్టుకొని ఆ విధంగా వారు పాటుపడాలి. అంటే వాళ్ళు ఎంత గొప్పగా ఉండాలి, వాళ్ళ లక్ష్యాలు ఏమిటి, వాళ్ళు ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయంగా ఇక్కడ స్పష్టంగా మనకు చెప్పబడింది వేదంలో.
తర్వాత ఇంకో మంత్రము తెలుసుకుందాం ఈరోజు. తర్వాత మళ్ళీ రేపు ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. బహుమే బలమింద్రియం హస్తౌ మే కర్మవీర్యం ఆత్మాక్షత్ర మురో మమ. యజుర్వేద మంత్రము. పూర్ణ బలము నాకు భుజములు, శుద్ధమైన విద్యతో కూడిన ఇంద్రియములు, మనస్సు ఇవి అన్నీయు గ్రహణ సాధనములైన హస్తముల వంటివి. ఉత్తమ పరాక్రమ ధారణమే నాకు కర్మము. నా హృదయము ఆత్మయు క్షత్రములు గాయము నుండి రక్షించునవి. చూడండి ఇక్కడ అంటే ఎంత నువ్వు అంకిత భావంతో ఉండాలి అనే విషయంగా ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతుంది. అంటే సభాసదులు, సభా సభ్యులు, అలాగే ప్రజలు ఎటువంటి నిర్ణయాలు ప్రతిజ్ఞలు చేసి వాళ్ళు ఆ విధంగా ఆ సభలో కూర్చోవాలి. తర్వాత ఇంకొకటి చూడండి. పృష్టిర్మే రాష్ట్రముదర్ మఘంసో గ్రీవాచశ్రోణి ఊరు అరత్నీజానుని విశోమే అంగాని సర్వతః. చూడండి ఇక్కడ ఉత్తమ రాజ్యము నాకు వెన్న వంటి వెన్ను వంటిది. అంటే వెన్నెముక, అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉత్తమ రాజ్యం కావాలా అని కోరుకోవాలా. రాజ్యసేన కోశము బహుమూలము ఉదరముల వంటివి. అంటే ఒక మనిషిలో అవన్నీ ఇక్కడ ఏవేవి ఎంత ఇంపార్టెంటు, ఎలా ఉండాలి అనే విషయంగా చెప్పబడతా ఉంది స్పష్టంగా. చూడండి, ప్రజలను సుఖయుక్తులను పురుషార్థపరులనుగా చేయుట కంఠము పిరుదులకు సమానమైనటువంటివి. ప్రజలను వ్యాపారమునందును విద్యలలోను నిపుణులను చేయుట అరత్ని ఊరువులకును సమానము. ప్రజకు రాజసభతో మైత్రి కలిగి ఉండునట్లు చేయుట మోకాళ్ళ వంటిది. ఇట్లు ప్రజాపాలనము ఉత్తమ కర్మలను వనర్చువారందరూ నా అంగములకు సమానులు. మనుష్యులకు తన అంగములను కాపాడుటలో ప్రీతియు శ్రద్ధయు ఉండునట్లు ప్రజాపాలనమునను ధ్యానముంచవలెను. చూడండి, ఇక్కడ మన శరీరములో ఉన్నటువంటి అంగాలు మనకు ఎంత ఇంపార్టెంట్, మనం ఎంత కాపాడుకుంటాం, ఎంత శ్రద్ధ ఉంటుంది. ఏ ఒక్క అంగానికి దెబ్బ తగిలినా ఎంతో బాధపడతాం. అంగాలు ఎవరు కూడా ఊరికి ఎవరు దానం ఇవ్వరు.
పోగొట్టుకోరు. అట్లా మనం ఎట్లయితే శ్రద్ధ కలిగి ఉంటామో ఇందాక చెప్పబడినటువంటివి అన్నీ కూడా మన శరీరమును ఉపమానంగా చూపిస్తూ సభాసదులు, ఆ యొక్క సభలో ఉన్నటువంటి సభ్యులు, ప్రజలు ఈ విధంగా భావించి ఆ రాజ్యమును అట్లా నిర్మాణం చేసుకోవాలా, అట్లా నడపాలా, ఉత్తమ రాజ్యం కొరకు ప్రయత్నం చేయాలా అని ఇందాక చెప్పుకున్నటువంటి అన్నీ కూడా భగవంతుడు ఈ విధంగా మీరు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉదాహరణ ఇస్తూ ఇలా మీరు చేసుకోవాలా అని తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.